అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అతను నేను కళ్ళకన్న రాకుమారుడు కాదు. కనీసం బంధాలకి మమతలకి విలువిచ్చే మంచి మనిషి కూడా కాదు. ఏదో రైలు ప్రయాణంలో పక్కపక్క సీట్లలో కూర్చుని ప్రయాణించే ప్రయాణికుల్లాగే సాగేది మా సంసారం. అతను బాగా చదువుకున్న విద్యావంతుడే. కానీ ఆ విద్య అతడికేం నేర్పిందో బహుశా అతడికే తెలియదనుకుంటా. నిలువెల్లా పురుషాహంకారం, అణువణువున ఆధిపత్య ధోరణి, తానే గొప్ప, తన వైఖరే కరెక్టు అనే గర్వం మాత్రం మెండుగా నిండిపోయిన వ్యక్తి అతను. నేను చదువుకున్న దాన్నే. నా చదువు, విజ్ఞానం, నా ఆలోచన, వివేచన, జ్ఞానాలతో జీవితాన్ని అందంగా మలుచుకోవాలని, ఆనందమయం అనుభూతిమయం చేసుకోవాలని ఆశపడ్డదాన్నే. కానీ కానీ చలికి వణికిపోతున్నట్లుగా భుజాలపైనున్న శాలువాని రెండు చేతులతోనూ పట్టుకుని ఒంటి చుట్టూ కప్పుకుంటూ రెండు క్షణాలు ఆగింది. ఆపారే, చెప్పండి సానుభూతిగా చూస్తూ ఆసక్తిగా అడిగాడు అతను. నా పట్ల అతని వైఖరి, మాట తీరు చూస్తుంటే ఏనాడో నన్ను ఆవహించిన దౌర్భాగ్యంలా అనిపించేది. నాకంటూ అస్తిత్వం లేనట్లు, నాకు అసలు ఆత్మాభిమానమే ఉండనట్లు అతడు నన్ను హీనంగా చూస్తూ నా పట్ల హేయంగా ప్రవర్తిస్తుంటే భరించలేక సహించలేకపోయేదాన్ని. నా పుట్టింట్లో అమ్మా నాన్న చెల్లెళ్ళ మధ్య హాయిగా, అమాయకంగా, స్వేచ్ఛగా, స్వచ్ఛంగా పెరిగిన నాకు అతని దగ్గర ఏమాత్రం వ్యక్తిత్వం లేని దానిలా, ఓ పని మనిషిలా, ఓ కట్టు బానిసలా ఉండాల్సి రావడం నేను జీర్ణించుకోలేకపోయాను. అతనితో మాట్లాడాలంటే ఏదో భయం, అతని సమక్షంలో ఉండాలంటే ఇంకేదో తెలియని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నన్ను ఆవరించేవి. అవమాన భారంతో రాత్రిళ్ళు నిద్రపట్టేది కాదు. అతడి నుంచి దూరంగా, చాలా దూరంగా పారిపోవాలనిపించే గొంతుకి దుఃఖం అడ్డం పట్టడంతో మాట పెగల్లేదామెకి. తన ముఖంలోని భావాలను దాచుకోవడానికి తల వంచుకోవడంతో కంటి నుండి చెక్కిళ్ల మీదకి జారిన కన్నీటి చుక్కలు అక్కడి నుంచి ఆమె ఎద మీదుగా కప్పుకున్న ఉలెన్ శాలువాపై పడి అట్నుంచి ముత్యాల్లా ఎగిరి నేల మీదకి దూకుతూ ఇంకిపోయాయి. Please please control yourself అనునయంగా అన్నాడతను. Sorry, I'm very sorry అంటూ తనను తాను సంభాళించుకోవడానికి ఆమె ప్రయత్నిస్తుంటే కాసేపు మౌనంగా ఆమె వంకే చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత అడిగాడు, మీ పట్ల అతడి వైఖరి ఎందుకలా ఉంది? వరకట్న సమస్యల్లాంటి కారణాలేమైనా ఉన్నాయా? అంటే నా ఉద్దేశం, మీ పెళ్ళప్పుడు వాళ్ళు అడిగిన మొత్తంలో మీ వాళ్ళేమైనా తక్కువ చేశారా? లేక అదనపు కట్నం కోసమేమైనా ఇలా వేధిస్తున్నాడా? ఆహాహా, అలాంటిదేమీ లేదు. విచిత్రమేమిటంటే అసలు మాది పెద్దలు కుదిర్చిన సంబంధం కాదు, ప్రేమ వివాహం. మాకు కట్న కానుకలు ఇచ్చే స్తోమత లేదని తెలిసి పైసా కట్నం ఆశించకుండా నన్ను కోరి మరీ పెళ్లి చేసుకున్నాడాయన అంది. అప్పటి వరకు భర్త గురించి అతడు అంటూ చెప్పుకొచ్చిన ఆమె ఇప్పుడు ఆయన అని అనడం గమనిస్తూనే, దాందేముంది, ప్రేమ మైకంలో కట్న కానుకలు గుర్తొచ్చి ఉండవు. పెళ్ళైన కొన్నాళ్ళకి అందరి మగవాళ్లలాగే భార్యపై మోజు తగ్గిపోయి ఈజీ మనీపై ఆసక్తి పెరిగుండొచ్చుగా అన్నాడు.
లేదు లేదు. ఇన్నాళ్ల మా సంసారంలో నేను చూసిన అతడి వైఖరికి, నా పట్ల అతడి ప్రవర్తనకి కారణం ఆర్థికపరమైనది మాత్రం కాదని ఖచ్చితంగా చెప్పగలను అని రెండు క్షణాలాగి ఆ తర్వాత మళ్ళీ చెప్పసాగింది. పెళ్లికి ముందు భార్యాభర్తల అనుబంధం గురించి, వివాహ బంధంలోని అనురాగం గురించి ఎన్నో అందమైన కలలు, ఇంకెన్నో మధురమైన ఊహలు కన్నాను. కానీ ఊహుం, అతడితో వైవాహిక జీవితం నాకు కొరుకుడు పడలేదు. అయినా నా సహనాన్ని చూసైనా అతడు మారతాడేమోనన్న ఆశతో అన్నీ భరించాను, సహిస్తూ గడిపాను. కానీ అతనిలో మార్పు రాలేదు. మారలేదు సరికదా, రాను రాను మరింత విపరీతంగా ప్రవర్తించసాగాడు. నా పరిస్థితి క్రమంగా దిగజారిపోసాగింది. ఆత్మహత్య చేసుకోవాలని ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా అనిపించిందా? ఆమె పరిస్థితిని గమనించి విషయాన్ని కాస్త ఏమార్చడానికన్నట్లుగా అడిగాడతను. అతడి వైపు చూస్తూ ఓ జీవంలేని నవ్వు నవ్విందామె. చెప్పలేనన్నిసార్లు. కానీ మాతృత్వం, అదే కన్నపేగు నన్ను కట్టిపడేసింది. మనసులో మిగిలిన చిట్ట చివరి ఆశారేఖల్లాంటి నా ఇద్దరు పిల్లలు. వారి సాన్నిధ్యంలో నా గుండెలోని అలజడిని, మనసులోని ఆవేదనని అణిచేసుకున్నాను. పెళ్లికి ముందు అనంతమైన ప్రేమసాగరం లాంటి నా హృదయమంతా భర్త అనే అందమైన మధుర భావనని నింపుకున్న నేను పెళ్ళయ్యాక అతడితో సంసారం, అతడి సాహచర్యంలో నిరాశ నిస్పృహల వడగాల్పులు వీచే ఎడారిలా మారాను. భర్త అనే భావనని చెరిపేసి మనసుని ఛిద్రం చేసుకోవాలని అనిపించిన ప్రతిసారి నా బిడ్డల చిట్టి చేతులే నన్ను ఆపేవి, నన్ను అడ్డుకునేవి. ఆ పిల్లల చిన్ని చేతుల్లోనే నా ముఖాన్ని దాచుకుని ఎన్నోసార్లు ఏడుపుని దిగమింగుకునేదాన్ని. మరి అంతటి సహనంగా ఓర్పుగా ఉన్న మీరు ఇలాంటి పనికి ఎందుకు పూనుకోవాల్సి వచ్చింది? నెమ్మదిగా నిదానంగానే అన్నా చాలా స్పష్టంగా సూటిగా అడిగాడు అతను, ఆమె ఉద్వేగాన్ని కొంతైనా అదుపు చేసే ప్రయత్నంలో భాగంగా. దీర్ఘంగా నిట్టూరుస్తూ పేలవంగా నవ్వేసి చెప్పింది. లోకంలో ప్రతిదానికి ఉన్నట్లే సహనానికి ఓర్పుకి కూడా ఓ హద్దంటూ ఉంటుందండి. ఆ పరిధి దాటిపోయింది నా విషయంలో. అయినా నేను ఆడదాన్ని కదా, కలలు ఆశలు ఎప్పటికప్పుడు చిగురిస్తూనే ఉంటాయి. నా మరణమైనా నా అస్తిత్వం తాలూకు ఉనికిని అతనికి తెలుపుతుందేమోనని, నా ఆత్మహత్య అయినా అతడిలో మార్పుకి కారణమవుతుందేమోనని ఓ చిన్ని ఆశ. కానీ నా ఆశ అడియాస ఏమోనని ఇప్పుడు అనిపిస్తుంది. అంటే? ఊహుం, అతడిలో మార్పు రాదు, అతడు మారడు. మనసులో స్థిరపడిన నిస్పృహ పూర్తిగా ముఖంలో ప్రతిఫలిస్తుండగా పెదవి విరిచేస్తూ అంది. ఎందుకలా అనుకుంటున్నారు? అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? కాస్త ఆసక్తిగా ఆమె ముఖంలోకే నిశితంగా చూస్తూ అడిగాడతను. నేను అతడి భార్యను కనుక అని తల తిప్పి అతడి వైపు వింతగా చూస్తూ, అంత అమాయకంగా అడుగుతారేమిటి? నేను కాకపోతే అతడి గురించి ఇంత ఖచ్చితంగా ఇంకెవరు చెప్పగలరండి? మీరు మరీను అంటూ నవ్వేసింది. అసంకల్పితంగానే అయినా హృదయంలోంచి వెలికి వచ్చిన ఆ కొంచెం నవ్వుకే మనసు కాస్త తేలిక పడ్డట్లయిందామెకి. ఆ తర్వాత అతడు బదులివ్వకుండా తన వంకే దీక్షగా చూడటం గమనించి, ఏమిటండి అలా చూస్తున్నారు అని అడిగింది. నవ్వుతూ ఉంటే మీరు చాలా బావుంటారు అన్న భావం పెదవి దాటకుండా అతి కష్టం మీద అదుపు చేసుకుని, నేనేమీ అమాయకంగా అడగలేదండి, అనుభవపూర్వకంగానే అడిగాను అన్నాడతను. అంటే? అతడి వంక ఆశ్చర్యంగా ఆసక్తిగా చూసింది. ఒక వ్యక్తి వ్యక్తిత్వం, ప్రతిభా పాటవాలు, మనోభావాలు లోకం మొత్తం గుర్తించి గౌరవిస్తున్నా అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న జీవిత భాగస్వామి మాత్రం ఏమాత్రం అర్థం చేసుకోని జీవితాలు.
అలాంటి సంసారాలు ఉంటాయని మీకు తెలుసా? అంటే ఇందాక మీరే అన్నారుగా, భార్యగా మీ భర్త గురించి అతడి వైఖరి గురించి మీకంటే ఇంకెవరూ కరెక్ట్గా చెప్పలేరని. మీరన్నది నిజమే కావచ్చు, కానీ భర్త గురించి అసలు పట్టించుకోకుండా, అతడి భావాలు అభిలాషల గురించి ఏమాత్రం ఆలోచించకుండా, అతన్ని రవ్వంతైనా అర్థం చేసుకోకుండా ప్రతిరోజు తన మాటలతో, ప్రవర్తనతో, వైఖరితో భర్తను వేధిస్తూ, ఇంటి వాతావరణాన్ని నరకప్రాయం చేస్తూ భర్తను నిరంతరం గృహహింసకి గురిచేసే భార్యలు కూడా ఉంటారని మీకు తెలుసా? అసలు ఎవరి గురించి అండి మీరు మాట్లాడుతుంది? నేను నా భార్య గురించి చెప్తున్నాను. ఓహో అలాగా, చెప్పండి. భుజాల మీదున్న శాలువాని ఓసారి వదులుచేసి మళ్ళీ ఒంటి చుట్టూరా బిగుతుగా కప్పుకుంటూ ఆసక్తిగా అతని ముఖంలోకి చూసిందామె. మా అమ్మా నాన్నలకి నేను ఒక్కగానొక్క కొడుకుని. చిన్నప్పటి నుంచి నన్ను అల్లారు ముద్దుగా పెంచారు. వాళ్ళిద్దరూ దిగువ తరగతి కుటుంబాల్లోంచి ఎంతో కష్టపడి చదువుకుని పైకొచ్చి ప్రభుత్వోద్యోగాలు పొందినవారే. తమ కష్టార్జితంతో కాస్తో కూస్తో ఆస్తిపాస్తులు, సమాజంలో గౌరవప్రదమైన హోదా సంపాదించిన వారే. వాళ్ళది కూడా ప్రేమ వివాహమే కాబట్టి నా ప్రేమను అర్థం చేసుకున్నారు. ఇద్దరివి విశాల దృక్పథాలే కాబట్టి నేను ఓ పేదింటి అమ్మాయిని ప్రేమించానని తెలిసాక అందరి తల్లిదండ్రుల్లా నా పెళ్లికి అభ్యంతరం తెలపకుండా పెద్ద మనసుతో ఆదర్శంగా ఆలోచించి ఎటువంటి కట్న కానుకలు కోరకుండా, ఇంకెలాంటి లాంఛనాలు ఆడంబరాలు ఆశించకుండా మా పెళ్లి జరిపించారు. అంతా బాగానే ఉంది కదా, ఇంకేమిటి సమస్య? ఆశ్చర్యంగా అడిగింది. ఆగండి ఆగండి, అసలు సమస్య పెళ్ళయ్యాకే మొదలైంది. ఏమిటది అన్నట్లుగా కుతూహలంగా ముందుకు వంగి అతని ముఖంలోకి చూసింది. పెళ్లికి ముందు నా భార్య ఓ మంచి కవయిత్రి. ఆమె రాసిన కవితలు, గేయాలు అప్పట్లో చాలా పత్రికల్లో అచ్చవుతుండేవి. చాలా పోటీల్లో తనకు బహుమతులు కూడా వచ్చాయి. అసలు మా ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది కూడా అక్కడే అంటూ ఓ క్షణం ఆగాడతను. అరే భలే ఇంట్రెస్టింగ్గా ఉందే, చెప్పండి అంది. చిన్నప్పటి నుంచి తెలుగు భాష, సాహిత్యాలంటే నాకు ఇష్టమైన వ్యాపకాలు కాబట్టి పత్రికల్లో అచ్చయ్యే ఆమె కవితలు, గేయాలు చదివి ఆమెను అభిమానించాను. ఓ సాహిత్య కార్యక్రమంలో ఆమెతో పరిచయమై ఆ పరిచయం కాస్త క్రమంగా స్నేహంగా, ప్రేమగా మారి నా తల్లిదండ్రుల అంగీకారంతో మా పెళ్లి కూడా జరిగిపోయింది. మరి సమస్య ఏమిటండి? పెళ్ళయ్యాక తన అత్తామామలతో, అదే మీ అమ్మా నాన్నతో తరచూ గొడవ పడేదా? ఆహా, అలాంటిదేం లేదు. మరి ప్రాబ్లం ఏమిటి? పెళ్ళైన తర్వాత తను రచనలు చేయటం మానేసింది. ఎందుకు? అదే తెలీదు నాకు. అంటే? అదే మరి, కారణమేంటో తెలీదు కానీ పెళ్ళయ్యాక మాత్రం తను రాయటం మానేసింది. ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చెప్పి చూశాను, అయినా లాభం లేదు. తన్ని ప్రోత్సహించడానికి, తను మళ్ళీ రాసేట్లుగా చేయడానికి నానా రకాలుగా ప్రయత్నించాను. అయినా ప్రయోజనం లేకపోయింది. ఇరవై నాలుగు గంటలు ఇంటి పని, వంట పని, పిల్లల పనుల్లో మునిగిపోవడమే కానీ రోజులో కాదు కాదు వారంలో కనీసం ఒక్క గంటైనా రాయటానికి, రచనా వ్యాసంగానికి కేటాయించదు. అప్పటికీ నా బలవంతం మీద పెన్ను ప్యాడు చేతిలోకి తీసుకుని ఏదో రాసినట్లు నటిస్తుందే తప్ప.
అదేంటో చూపించదు. రాసే ఆ కథో, కవితో ఎప్పటికీ ఏనాటికీ పూర్తికాదు. విసిగి వేసారిపోయాననుకోండి ఆమె వైఖరితో అని తనలోని అసహనాన్ని అదుపు చేసుకోవడానికన్నట్లుగా రెండు క్షణాలు ఆగాడు. అదేంటి? ఆశ్చర్యంగా ఉంది. తను ఎందుకలా చేస్తున్నట్లు? కారణం ఏమై ఉండొచ్చు? బద్ధకం. అలవి కాని అదుపు చేసుకోలేని మానుకోలేని బద్ధకం. కసిగా కోపంగా బదులిచ్చిన అతడి వంకే వింతగా చూస్తూ అసలు తీరిక వేళల్లో తను ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఒళ్ళు తెలియకుండా నిద్రపోతుంది. బహుశా ఇంటి పనుల్లో తను పూర్తిగా అలసిపోతుందేమో. ఇల్లాలు అనే బాధ్యత నిర్వహించడంలో ఎంత కష్టం ఉంటుందో మగవాళ్ళకి తెలీదు. ఇలా మీరెప్పుడూ ఆలోచించలేదా? అలా అంటారేమిటి? అంతగా అలిసిపోయి ఇంటి పనులేమున్నాయని? అత్తామామలకి, మరుదులకి, మరదళ్ళకి వంటా వార్పు చేసి పెట్టాల్సిందేమైనా ఉందనుకుంటున్నారా? మా అమ్మ నాన్నకి నేను ఒక్కగానొక్క కొడుకుని. మా నాన్న ఇంకా సర్వీస్లోనే ఉన్నారు కాబట్టి అమ్మా నాన్న విజయవాడలో ఉంటారు. ఇంట్లో నేను, మా ఆవిడ, మా ఇద్దరు పిల్లలు తప్ప ఇంకెవరూ లేరు. బంధువులు కూడా ఏడాదికి ఒక్కసారైనా మా ఇంటికొచ్చే సందర్భాలు లేవు. బట్టలు ఉతకడానికి, అంట్లు తోమడానికి పని మనిషి ఎలాగూ ఉందాయే. తనకి నాకు మా ఇద్దరు పిల్లలకి ఇంత వండిపెట్టి నన్ను ఆఫీస్కి, పిల్లల్ని స్కూల్కి పంపించేసరికి ఆవిడగారు అలసి సొలసిపోయి అంతగా ఆదమర్చి నిద్రపోతుందనా మీ ఉద్దేశం? అయినా నా కొలీగ్స్లో ఎంతమంది ఆడవాళ్ళు ఇంట్లో అత్తామామలకి, ఆడబిడ్డలకి, మరుదులకి, భర్తకి, పిల్లలకి అన్నీ అమర్చిపెట్టి టైంకి ఆఫీస్కి వచ్చి డ్యూటీలు చేసుకోవడం లేదు? అలాంటి పరిస్థితి తనకి లేదు కదా. తన భార్య గురించి చెప్తుంటే కసి, కోపం, అసహనాలు వ్యక్తమైన అతడిలో ఇప్పుడు కనిపిస్తున్న అసహాయతని గమనిస్తూ నిదానంగా అడిగిందామె. మరి తను ఎందుకలా చేస్తుందన్న ఆలోచన మీకు రాలేదా? ఆమెను అడగలేదా? వచ్చింది. తనని అడిగాను కూడా. ఏమని బదులిచ్చింది? నిద్ర, బద్ధకం వదిలించుకోలేని తన బలహీనతని కప్పిపుచ్చుకోవడానికి తన వైఖరికి కారణం తన పట్ల నా ప్రవర్తనే అని చెప్పింది. అంటే? అర్థం కానట్లుగా చూసింది. తనని ఓ వ్యక్తిత్వం లేనిదానిలా, ఆత్మాభిమానం లేనిదానిగా నేను చూస్తున్నానట. తనకి నేనసలు విలువే ఇవ్వటం లేదట. పెళ్లికి ముందు తన మీద నాకున్న ప్రేమ పెళ్ళైన తర్వాత మాయమైపోయిందట. తన పట్ల నేను చాలా హీనంగా, హేయంగా బిహేవ్ చేస్తున్నానంట. తన మీద నాకు మోజు తగ్గిపోయిందట. కథలు, కవితలు రాసే ఇతర ఆడవాళ్ల పట్ల నేను మోజు పెంచుకుని తనని నిర్లక్ష్యం చేస్తున్నానట. వీటన్నింటికీ కారణం పైసా కట్నం తీసుకురాకుండా తను నా జీవితంలోకి రావటమేనట. అతడి పట్ల అతడి భార్యకున్న ఆరోపణల్ని సిన్సియర్గా చెప్తున్న అతడి వంకే కొన్ని క్షణాల పాటు విస్తుపోయి చూస్తుండిపోయిందామె. తర్వాత మరి కాసేపు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత ఓ తీర్మానానికి వచ్చినట్లు అతడి కళ్ళల్లోకి నిశితంగా చూస్తూ అడిగింది. మరి అవన్నీ నిజమేనా అని అడిగింది. వెంటనే బదులిచ్చాడతను. లేదు లేదు, అలాంటిదేం లేదు. అవేమీ నిజాలు కావు. నేను తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి. మా పెళ్ళై ఇప్పటికీ ఎనిమిదేళ్ళు అవుతుంది. ఇన్నేళ్లలో తనంటే నా మనసులోని ప్రేమ వెయ్యింతలు పెరిగింది తప్ప రవ్వంత కూడా తగ్గింది లేదు. నా బాధల్లా పెళ్లికి ముందు తనలో ఏ ప్రత్యేకత చూసి ఆమె పట్ల నేను ఆకర్షితుడినయ్యానో, ప్రేమించానో, పెళ్ళయ్యాక ఆమె దాన్ని పూర్తిగా మర్చిపోయింది, వదిలేసింది. తను ఓ రచయిత్రి అని, కవయిత్రి అని తనపై నాకు కలిగిన ఇష్టమే నా ప్రేమకి పునాది. పెళ్ళయ్యాక ఆమె తనలోని ఆ ప్రత్యేకతని కోల్పోతుంటే బాధతో, ఆవేదనతో నయానా భయానా చెప్పి చూశాను. ఆమెలోని రచయిత్రిని మేల్కొలపడానికి సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించాను. ఆ ప్రయత్నంలో తన పట్ల నా ప్రవర్తన వైఖరి కాస్త తీవ్రంగానే ఉందేమో, అంతేకాని తనపై నాకు ప్రేమ తగ్గడం వల్ల మాత్రం కాదు. నిజాయితీగా చెప్తున్నట్లు కుడిచేతి అరచేతిని ఎడమవైపు ఛాతీపై ఆంచి మళ్ళీ చెప్పాడు. ఇన్ని చేసినా ఆమెలోని రచయిత్రి మేల్కోలేదు. తన బద్ధకాన్ని వదిలించుకోలేదు సరికదా పత్రికల్లో, సాహితీ సభల్లో కనిపించే ఏ రచయిత్రినో కవయిత్రినో నేను కాస్త ప్రశంసించినా, మాట వరసకి వాళ్ళ రచన బాగుందని కొంచెం పొగిడినా అసలు సహించేది కాదు. పైగా అని ఓ క్షణం ఆగాడతను. ఆ చెప్పండి అందామె ఎగ్జైటింగ్గా. తన పట్ల నా ప్రవర్తనకి వైఖరికి ఆమె మాటల్లో చెప్పాలంటే నేను తనని అంతగా వేధించడానికి కారణం తను పైసా కట్నం తీసుకురాకుండా నన్ను పెళ్లి చేసుకోవడమేనట. తనలోని బద్ధకాన్ని, నిద్రనాపుకోలేని తన లోపాన్ని కవర్ చేసుకోవడానికి డిఫెన్స్గా తనకు తాను ఆమె కల్పించుకున్న కారణమది. దీర్ఘంగా నిట్టూరుస్తూ ముగించాడతను. ఆమె వెంటనే ఏమీ మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆమె నుంచి బదులు రాకపోయేసరికి అతడు కూడా అంతర్ముఖుడయ్యాడు. కొన్ని నిమిషాల పాటు వాళ్ల మధ్య మౌనం రాజ్యమేలింది. ఆ తర్వాత ఉన్నట్టుండి అడిగిందామె. మీ ఆవిడ తన తప్పు తెలుసుకుని తన బద్ధకాన్ని వదిలేసి ఓ మంచి రచయిత్రిగా పేరు తెచ్చుకోవాలని సిన్సియర్గా ప్రయత్నిస్తే, కృషి చేస్తే మీరు ఆమెను మునుపట్లా ప్రేమించగలరా? ఆమె మనసు నొచ్చుకోకుండా మసులుకోగలరా? అది వింటూనే అనాలోచితంగా నవ్వేశాడతను. నేను ఆమెను ఎప్పుడూ ప్రేమించలేదండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాను. పెళ్లికి ముందు ఆమెలో ఏం చూసి నాలో ప్రేమ కలిగిందో, పెళ్ళయ్యాక అది ఆమెలో కనుమరుగైంది కాబట్టే నా ప్రేమ బయటికి వ్యక్తం కాకుండా నాలోనే ఇంకిపోయింది. మీరన్నది జరిగితే నిజంగా నాకు అంతకంటే ఆనందం కలిగించే విషయం మరొకటుండదు. కానీ ఫ్ష్ అది జరిగే పని కాదు. ఆమెలో మార్పు రాదు నిర్లిప్తంగా తలదించుకుంటూ తనలో తానే బాధగా అన్నాడు. ఎందుకలా అనుకుంటున్నారు? అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? కాస్త ఆసక్తిగా అతడి ముఖంలోకి నిశితంగా చూస్తూ అడిగిందామె. నేను ఆమె భర్తను కనుక అని తలెత్తి ఆమె వైపు వింతగా చూస్తూ. అంత అమాయకంగా అడుగుతారేమిటి? నేను కాకపోతే ఆమె గురించి ఇంత ఖచ్చితంగా ఇంకెవరు చెప్పగలరండి? మీరు మరీను అంటూ నవ్వేశాడతను. అసంకల్పితంగానే అయినా హృదయంలోంచి వెలికి వచ్చిన ఆ కాస్త నవ్వుకే మనసు కొంచెం తేలికపడినట్లయింది అతనికి. ఏమిటి ఇందాక నేను మా వారి గురించి చెప్తూ అన్న మాటలకి రిటార్టా ఇది అంది. ఆహా, అలాంటిదేం కాదండి, నేను నిజంగానే అన్నాను అని చెప్పాడు. ఆ తర్వాత ఆమె బదులివ్వకుండా తన వంకే దీక్షగా చూడ్డం గమనించి, ఏమిటండి అలా చూస్తున్నారు అని అడిగాడు. మీరలా నవ్వుతూ ఉంటే మీ వంకే చూస్తూ ఉండాలనిపిస్తుంది అన్న భావం పెదవి దాటకుండా అతి కష్టం మీద నిగ్రహించుకుంటూ, నేనేమీ అమాయకంగా అడగలేదండి, అనుభవపూర్వకంగానే అడిగాను అంది. ఇది ఇందాక మా ఆవిడ గురించి చెప్పబోతూ నేనన్న మాటలకి మీ రిటార్టా అన్నాడు. లేదు లేదు, నేను నిజాయితీగానే అడిగాను అందామె.
అసలు ఓ పురుషుడు స్త్రీలో ఏ అంశాన్ని చూసి ఆమెను ప్రేమిస్తాడో దాన్ని ఆ స్త్రీ కోల్పోకుండా కాపాడుకుంటూ ఉన్నంతకాలం ఆమె పట్ల అతడికున్న ప్రేమ రోజురోజుకీ పెరుగుతూనే ఉంటుంది తప్ప రవ్వంత కూడా చెక్కు చెదరదు. పైగా ఆమెకు అతడు దాసోహమైపోతాడంటాను నేను. మీరేమంటారు? అవునా కాదా? అన్నాడతను ప్రశాంతమైన నవ్వుతో ఆమెనే చూస్తూ. ఓ నిమిషం తర్వాత బదులిచ్చిందామె. మీరు చెప్పింది పురుషుడి పట్ల వాస్తవమో కాదో నాకు తెలియదు కానీ స్త్రీల పట్ల మాత్రం అక్షరాలా వాస్తవం. అంటే? ఆమె వంక ఆశ్చర్యంగా ఆసక్తిగా చూశాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత. ఏమాలోచించారు మీరు? వారం రోజుల క్రితం మీ మాటలు వినేంతవరకు నేను కూడా ఓ విషయం గమనించలేదు. నిజమే, మీకు మీ భార్య పట్ల ఎలాంటి ఆరోపణలున్నాయో సరిగ్గా నా భర్తకు కూడా నా పట్ల అలాంటి ఆరోపణలే ఉన్నాయి. పెళ్లికి ముందు నేనొక మంచి సింగర్ని. నిజానికి నా పాటలు విని ఆయన నన్ను ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. పెళ్ళయ్యాక పాడటం పూర్తిగా మానేశాను. పాడమంటూ ఎన్నోసార్లు నన్ను అడిగేవాడు. చాలాసార్లు రిక్వెస్ట్ కూడా చేసేవాడు. నేనే పెద్దగా పట్టించుకోలేదు, వినిపించుకోలేదు. పాటలు పాడటం ఓ హాబీగానే ఫీలయ్యాను తప్ప మా ఇద్దరి మధ్య ఇంతటి అగాధం ఏర్పడటానికి అదే కారణమవుతుందని ఏమాత్రం ఊహించలేదు నేను. తప్పు నాదేనేమోననిపిస్తుంది. మరి మీ విషయం? అవును, మీ భర్త పట్ల మీకున్న ఆరోపణలే సరిగ్గా నా పట్ల, నా భార్యకి కూడా ఉన్నాయి. పెళ్ళయ్యాక ఓ స్త్రీకి సహజంగా ఏర్పడే మానసికపరమైన బరువు బాధ్యతల కారణంగా నా భార్య రచనా వ్యాసంగాన్ని కాస్త నిర్లక్ష్యం చేసి ఉండవచ్చు. అదే క్రమంగా అలవాటై రచనను పూర్తిగా వదిలేసి ఉండవచ్చు. అది అర్థం చేసుకోకుండా కవితలు కాకరకాయలు రాయమంటూ నేను ఒత్తిడి చేయకుండా ఉండాల్సింది. నా ఒత్తిడి కొంచెం తీవ్రంగా ఉండేసరికి తన మనసు గాయపడి తనకి తెలియకుండానే పంతం కొద్దీ రచనలు చేయడం మానేసిందేమో. తప్పు నాదేనేమోనని ఇప్పుడు అనిపిస్తుంది. అయితే ఏం చేద్దామంటారు? మీరే చెప్పండి. ఏముంది, ఆలోచించుకోవడానికి వారం రోజుల వ్యవధి తీసుకున్నట్లే మన తప్పులను సరిదిద్దుకుని మన జీవిత భాగస్వాముల పట్ల సానుకూలంగా ప్రవర్తించి వాళ్ళలో మార్పు తీసుకురావడానికి ఓ ఆర్నెళ్ల పాటు సమయం తీసుకుని సిన్సియర్గా ప్రయత్నిద్దాం. అప్పటికీ వాళ్ళు మారకపోతే? ఆ అప్పటికీ వాళ్ళలో మార్పు రాకపోతే? రెండు క్షణాల తర్వాత చెప్పిందామె. వాళ్ళ నుంచి విడిపోయి మనం కలిసి జీవితం సాగిద్దాం.